Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ హజీం తోటి ఉన్నాము. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల స్పందన ఎలా ఉంది, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల స్పందన ఎలా ఉంది?
ఈ రోజు 72, 73, 74 ఎర్రగడ్డ డివిజన్ లోపల కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యం లోపల ఈ రోజు మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదిశీనన్న మరియు జూపల్లి కృష్ణయ్య గారి ఆధ్వర్యం లోపల డివిజన్ లోపల అన్ని వర్గాలు, అన్ని ప్రజలు, అన్ని వర్గాలు తీసుకొని ఈరోజు 72, 73, 74, 75 బూతుల లోపల వీధుల్లో ఎర్రగడ్డ డివిజన్ లోపల విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి అనుకోని స్పందన చాలా ఎక్కువగా ఉన్నది. ఈసారి అధికార పార్టీ అయిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని గెలిపించి తీరుతాం. ఎందుకంటే ఆయన లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్ కాబట్టి ఖచ్చితంగా లోకల్ అభ్యర్థిని గెలిపించి ఈ యొక్క ఉప ఎన్నిక లోపల నవీన్ యాదవ్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాను. ఈ యొక్క ప్రజలు బలహీన వర్గాలు కానీ, షెడ్యూల్ క్యాస్ట్ కానీ, అల్పసంఖ్యాక వర్గాలు, మైనార్టీలు కానీ అన్ని వర్గాల ప్రజల నుంచి నవీన్ యాదవ్కి అపూర్వ స్పందన వస్తుంది. ఈ యొక్క స్పందన చూసి దాదాపు నవీన్ యాదవ్ గెలుపు ఖరారుగా మేము భావిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 1,00,000కు పైగా మైనారిటీ ఓట్లు ఉన్నాయి. మరి అవన్నీ ఎవరికి పడే అవకాశం ఉంది?
జూబ్లీహిల్స్ ఓటర్ల లోపల దాదాపు 100కు 100% మైనార్టీ ఓట్లు ఈసారి మాత్రం పక్కా నవీన్ యాదవ్ గారి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిత్వానికే ఓట్లు వేసే అవకాశం ఉంది 100కు 100%.
అంటే ఎందుకు కారణం, ఎందుకు నవీన్ యాదవ్కి మైనారిటీలు ఓట్లు వేయడానికి కారణం ఏంటి?
నవీన్ యాదవ్కు మైనార్టీలే కాదు, మైనార్టీలు, బీసీలు, జనరల్ అన్ని వర్గాలలో కమ్మ ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల వారు ఈ యొక్క నవీన్ యాదవ్ అనే వ్యక్తి లోకల్, ప్రతి ఆపతికి, సంపతికి, మంచికి, చెడ్డకు, పురుడుకు, పుట్టెంటుకలు ఏ పండుగ పబ్బం వచ్చినా కానీ నవీన్ యాదవ్ గారు ఈ యొక్క ప్రాంతం లోపల సుదీర్ఘంగా పనిచేసే అనుభవం ఉన్నది కాబట్టి వారికి పక్క అన్ని ప్రాంతాల ప్రజలు వేసే అవకాశం ఉన్నదని మేము భావిస్తున్నాం.
ఏమంటారు ప్రజలు? మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా, బస్తీ బస్తీ తిరుగుతురు, ఇల్లు ఇల్లు తిరుగుతురు, మళ్ళా సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఎక్కి కూడా ప్రచారం చేస్తున్నారు. ఏమంటున్నారు ప్రజలు, ఏమంటున్నారు అది చెప్పండి.
ప్రజలు ఈసారి ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈ యొక్క సన్న బియ్యం కార్యక్రమమే కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి, ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ అభివృద్ధి పదాలు అనుభవిస్తుందో వారందరూ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రజాపాలన ఉన్నదో, గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడదామనే సంకల్పంతో ఉన్నారు. అది పక్కా.